హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉచిత కరెంటు ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే ప్రతి ఇంటికి 200 యూనిట్ల ఉచిత కరెంటు ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే ఈ నెల నుంచే ఇది అమలు చేస్తామని ప్రభుత్వం అయితే చెప్పిందన్నమాట. దీంతో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ ఈ నెల కరెంటు బిల్లు కట్టాలా వద్దా అని అయితే వాళ్ళు డైలామాలో ఉన్నారన్నమాట. అయితే ఈ నెల కరెంటు బిల్లు కట్టాలా లేదా అనేది అధికారులు అయితే ఒక క్లారిటీ ఇచ్చారు. ఈ 200 యూనిట్లు ఎలాగైనా ఉచితంగా ఇస్తారు కాబట్టి ఈ నెల నుండి అమలు చేస్తారు కాబట్టి మనం కట్టనవసరం లేదని కొంతమంది లబ్ధిదారులు అయితే భావిస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి క్లారిటీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళని ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి నట్టయితే 200 యూనిట్ల వరకు ఫ్రీ, ఈ నెల కరెంటు బిల్లు కట్టాలా వద్దా? తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారంటీలో భాగంగా 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడంతో జనవరి బిల్లు కట్టాలా వద్దా అని ప్రజలు సందేహిస్తున్నారు. ప్రజాపాలన దరఖాస్తుల కంప్యూటరీకరణకు ఈ నెలాఖరు వరకు జరిగే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం నుంచి విద్యుత్ సంస్థకు మార్గదర్శకాలు ఇంకా అందలేదు. దీంతో జనవరి బిల్లు కట్టాల్సిందేనని అధికారులు అయితే చెబుతున్నారు. సో మనకు ఈ దరఖాస్తుల కంప్యూటరీకరణ పూర్తి కాలేదన్నమాట. దీంతో ఈ నెల బిల్లు ఖచ్చితంగా లబ్ధిదారులు అయితే కట్టుకోవాలని ఎవరైతే అధికారులు ఉన్నారో విద్యుత్ సంస్థ అధికారులు వాళ్ళైతే చెబుతున్నారు. ఇంకా ప్రభుత్వం నుంచి విద్యుత్ సంస్థలకైతే ఎటువంటి ఆదేశం అందట్లేదు కాబట్టి ఈ నెల బిల్లు ఖచ్చితంగా కట్టుకోవాల్సింది.